Dear students and parents, welcome to Doctor T C S Career Guide. Students and parents, so B Tech చదువుతున్నటువంటి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అదేవిధంగా పేరెంట్స్కి కూడా ఇప్పటికీ కొంత డౌట్ అనమాట. ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికీ కూడా టాప్ టు బాటమ్ ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికీ కూడా అందరికి ఒకటే డౌట్ ఏంటంటే, మేము తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదేనా కాదా? ఐఐటి నుంచి లోకల్గా మన కాలేజీలో చదువుతున్న అందరి స్టూడెంట్స్ కూడా ఇది ఒక డౌట్ అనమాట. సో ఆ డౌట్ని క్లారిఫై చేద్దాం ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను చేసినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎడ్యుకేషన్ ఛానల్స్కి సబ్స్క్రైబర్స్ కానీ లైక్స్ కానీ అంతంత మాత్రంగా ఉంటాయి కాబట్టి ఇటువంటి సమాచారాన్ని మీకు అందిస్తున్నందుకు సో మీరు నా ఛానలే కాదు ఏ ఛానల్ అయినప్పటికీ కూడా ఒక లైక్ ఇచ్చినట్లయితే నలుగురు పేరెంట్స్కి స్టూడెంట్స్కి చేరి ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది కాబట్టి చూస్తున్నటువంటి అందరినీ కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఐఐటీలో చదువుతున్న స్టూడెంట్ కాడ నుంచి కూడా, ఎందుకంటే ఐఐటీలలో కంప్యూటర్ సైన్స్ వచ్చిన స్టూడెంట్ కూడా నాకంత ప్యాకేజ్ వస్తుందా లేదా, ఐఐటీలో ఇంకా ఏ అదర్ బ్రాంచ్ చదివిన స్టూడెంట్ కూడా నేను ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్స్కి సెలెక్ట్ అవుతానా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయన్నమాట. ఇక లోకల్ కాలేజీలో చదివిన స్టూడెంట్స్కి అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇది ఇక్కడ ఇప్పటికి కూడా నాకు నేను తీసుకున్న బ్రాంచ్ మంచిదేనా సార్, భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు ఉంటాయా సార్ అని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికి కూడా ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కాకపోతే ఒక బ్రాంచ్కి ఎక్కువ, ఒక బ్రాంచ్ తక్కువగా ఉండొచ్చు. ఎక్కువ అవకాశం ఉన్నటువంటి బ్రాంచ్కి ఎక్కువ మంది చదువుతున్నారు, తక్కువ అవకాశాలుగా ఉన్నటువంటి స్టూడెంట్స్కి తక్కువ మంది చదువుతున్నారు అనమాట. కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ తీసుకున్నట్లయితే అవకాశాలు ఎక్కువ, చదివే స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది అయిపోతున్నారు. ఈ మధ్య లోకల్ కాలేజ్లో మనకి కోర్ బ్రాంచెస్లో అవకాశాలు తక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో, కొంచెం కష్టంగా ఉన్న ఉద్దేశంతో కాలేజెస్ వాటిని క్లోజ్ చేసాయి, స్టూడెంట్స్ కూడా తక్కువ చదువుతున్నారు అనమాట. సో వారికి కొంత పాజిటివ్ అనేది ఈ ఇయర్ నుంచి కనబడతా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే, మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్ మంచిదా కాదా అనేది పక్కన పెట్టండి. ఇక మీరు తెలుసో తెలియకో, లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉండో, లేకపోతే ఆ కాలేజీలో మీకు వేరే ఆప్షన్ లేకుండా మీరు జాయిన్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు బ్రాంచ్ తీసుకుంది రైటా కరెక్టా అనే దానికి పక్కన పెట్టేసి అసలు ఆ బ్రాంచ్కి ఉన్నటువంటి అవకాశాలు ఏమిటి, ఒకవేళ ఈ బ్రాంచ్లో మనం చదివినటువంటి కాలేజీలో స్కిల్స్ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఒకవేళ ఐఐటియో ఎన్ఐటియో త్రిబుల్ ఐటీయో లేదా మంచి యూనివర్సిటీ అయితే ఖచ్చితంగా మీరు ఏ బ్రాంచ్ అయినప్పటికీ కూడా మీకు ఐటీలో మీకు ఒక ప్రవేశాలు ఉంటాయి. అదేవిధంగా మీరు రేపు మీ బ్రాంచ్కి సంబంధించినటువంటి ప్లేస్మెంట్స్ వచ్చినట్లయితే హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత వస్తుంది ఏందనేది మీరు చూసుకొని మీ సీనియర్స్తో కాంటాక్ట్ అయ్యి మీరు అటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలా అనేది మీకు ఈ వన్ ఇయర్లో మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఇంతకంటే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు తీసుకున్న బ్రాంచ్ పట్ల ఒక అవగాహన అనేది మీరు తీసుకోవాలన్నమాట. అంటే ఏమి కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి మనం తీసుకున్న బ్రాంచ్లో, అసలు మొత్తం ఎన్ని స్పెషలైజేషన్స్ ఉంటాయి, ఇది మీకు తెలియాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే గేట్ సిలబస్ అనమాట. ఎలా అయితే మీరు ఇంజనీరింగ్లో జాయిన్ కావటానికి మీరు గేట్ మన జేఈ మెయిన్స్ ఎంసెట్ రాస్తారో, అదేవిధంగా మీరు రేపు ఎంటెక్ చేయటానికి కానీ లేకపోతే ఐఐటీలో పీజీ చేయటానికి మీరు రాయాల్సిన ఎగ్జామ్ అనమాట గేట్ ఎగ్జామ్. కొన్ని గవర్నమెంట్ సెక్టార్స్, పబ్లిక్ సెక్టార్స్లో మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. ఈ గేట్ స్కోర్ ఆధారంగా జాబ్స్ వస్తాయన్నమాట. కాబట్టి ఆ గేట్ సిలబస్ తీసుకొని ఆ గేట్ సిలబస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీకు దాదాపు బీటెక్లో మీకు ముప్పై నుంచి నలభై ఒక్క సబ్జెక్టులు ఉంటాయి అన్నమాట. అవన్నీ సబ్జెక్టు గేట్ ఎగ్జామ్స్కి ఉండవు. మ్యాథమెటిక్స్ ఉంటుంది, మీ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది అనమాట. ఆ కోర్ సబ్జెక్ట్స్ ఏంటనేది మీరు తీసుకొని వాటిని మీరు ఇప్పుడు రెగ్యులర్గా బీటెక్తో పాటు చదువుకుంటూ దాని మీద నాలెడ్జ్ కనుక మీరు పెంచుకున్నట్లయితే అదే స్కిల్. చాలామంది స్కిల్ నేర్చుకోవాలి, స్కిల్ నేర్చుకోవాలంటారు. స్కిల్ అంటే మీరు చదువుతున్నటువంటి బ్రాంచ్ సబ్జెక్టుల పట్ల అవగాహన మీకు ఉండాలి. ఆ నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ని రియల్ లైఫ్లో మీరు అప్లై చేయగలగాలన్నమాట. ఇది సబ్జెక్ట్ నాలెడ్జ్. ఇక కామన్గా కమ్యూనికేషన్ స్కిల్స్, ఓకేనా, సాఫ్ట్ స్కిల్స్, ఇవన్నీ కూడా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం మీరు ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ బ్రాంచ్ ఏంటి, మీ బ్రాంచ్లో ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఈ బ్రాంచ్కి సంబంధించిన ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటి అనేది కనుక మీరు అవగాహన వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మీ భవిష్యత్తు పట్ల ఎటువంటి బెంగపడాల్సిన అవసరం లేదనమాట. మీకు తెలియనట్లయితే మీ సీనియర్స్ని అడగండి, తెలుసుకోండి. మీ ఎవరికైతే జాబ్స్ రావని భయపడుతున్నారో మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టి ముందు సబ్జెక్ట్ నేర్చుకోండి అనమాట. ఎవరికైతే సబ్జెక్ట్ వస్తుందో జాబ్ మీ దగ్గరకు వస్తుంది అనమాట. సో ఈ రోజున చాలామంది స్టూడెంట్స్ ఎన్ఐటీలు ఐఐటీలలో మెటలర్జీ లాంటి బ్రాంచెస్ తీసుకోవడానికి ఇష్టపడరు అనమాట. కానీ నాకు తెలిసినటువంటి ఒక స్టూడెంట్ మెటలర్జీ తీసుకొని గేట్ ఎగ్జామ్ రాసి ఈరోజు ఒక మంచి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో starting salary one point five ల్యాక్స్తోని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుంది అనమాట. మరి అదే స్టూడెంట్ ఒక సిఎస్సి బ్రాంచ్ తీసుకొని సరిగ్గా స్కిల్స్ నేర్చుకోకుండా ప్లేస్మెంట్లో సెలెక్ట్ కాకుండా ఇంటి దగ్గర ఉండి బ్యాంకింగ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు అనమాట. మరి చూడండి, ఇక్కడ అందరూ సిఎస్సి బ్రాంచ్ తీసుకున్న స్టూడెంట్స్కి కంగ్రాట్స్ చెప్పారు. ఓ నీకు మెటలర్జీ వచ్చిందని చెప్పేసి ఒక అబ్బాయిని చూసి ఆ అబ్బాయిని చూసి ఒక విధంగా జాలిపడ్డారు అనమాట. కానీ ఈ ఫోర్ ఇయర్స్ తర్వాత చూసినట్లయితే సో ఇద్దరికి తేడా డిఫరెన్స్ కనబడిపోతుంది. టాప్ బ్రాంచ్ అయినంత మాత్రాన మీరు ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి నాలెడ్జి, ఆ సబ్జెక్ట్ మీద పట్టు లేకున్నట్లయితే వేస్టే అనేది అర్థమైపోయింది. సో మెటలర్జీ బ్రాంచ్ తీసుకున్నా చాలామంది నిరుత్సాహపరిచినా కానీ ఆ బ్రాంచ్కున్న అవకాశాలు ఏంటనేది ఆ అబ్బాయి తెలుసుకొని గేట్ ఎగ్జామ్ మంచిగా రాసి సో బీటెక్ ఫైనల్ ఇయర్లో సో ఇతను ఆ రోజు మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోయాడు అనమాట.
కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాల్సిందంటే, కాంపిటీషన్ అనేది ప్రతి ఫీల్డ్లో ఉంటుందన్నమాట. మీరు ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, ఈ రోజున ఎవ్రీ ఇయర్ లక్షలాది మంది సివిల్ సర్వీస్ రాస్తూ ఉంటారు. మా అందరూ కూడా మా నాకే జాబ్ వస్తుందని రాస్తారన్నమాట. కానీ ఎవరైతే మంచిగా నాలెడ్జ్ సబ్జెక్ట్ ఉంటుందో వారికి మాత్రమే జాబ్ వస్తుంది. మీరు కూడా ప్రాక్టికల్గా ఆలోచించడం మొదలు పెట్టండి. బీ బీటెక్ జాయిన్ అయితే మాత్రాన సరిపోదన్నమాట. మీరు తీసుకున్న బ్రాంచ్ మీద అవగాహన తెచ్చుకొని ఆ బ్రాంచ్ సబ్జెక్టులు ఏది ఇంపార్టెంటో తెలుసుకొని దాని మీద నాలెడ్జ్ని సంపాదించుకొని ఏ ఫీల్డ్ అయితే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుందో, ఒక్కొక్క బ్రాంచ్కి మీకు నాలుగు నుంచి ఐదు ఫీల్డ్స్ ఉంటాయి అన్నమాట. ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికి కూడా స్పెషలైజేషన్స్ అంటారు. మీరు సెకండ్ ఇయర్ నుంచి మీకు స్టార్ట్ అవుతాయి స్పెషలైజేషన్స్. ఫస్ట్ ఇయర్లో ఏదో ఒక సబ్జెక్ట్ మీకు ఉంటుంది మీ కోర్సుకు సంబంధించింది, బట్ సెకండ్ ఇయర్ నుంచి మీకు స్పెషలైజేషన్స్ ఉంటాయి అనమాట. మీకు ఏది నచ్చితే అది ఆ ఏరియా ఒక్కటి పర్ఫెక్ట్గా అయితే చాలన్నమాట. కానీ అదే గేట్ ఎగ్జామ్ రాయాలంటే మాత్రం అన్ని సబ్జెక్ట్స్, ఆ కోర్ సబ్జెక్టులు అన్నీ కూడా ఒక టెన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ టెన్ టాప్ ఆ టెన్ సబ్జెక్ట్స్లో ఉన్నటువంటి సిలబస్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి బాగా గ్రిప్ తెచ్చుకున్నట్లయితే మీకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. సో ఎక్కువ మంది చదువుతున్నారు కాబట్టి మనకి బయట మార్కెట్లో ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులు ఎక్కువ కనబడుతుందన్నమాట. బట్ సబ్జెక్ట్ ఉన్నోడు ఎవడైనా కానీ ఒక టెన్ పర్సెంట్ అటు ఇటుగా అందరూ కూడా ప్లేస్ అవుతారు. మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించి మేము తీసుకున్న బ్రాంచ్ కరెక్టా రైట్ అనేది పక్కన పెట్టి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అనేది ముందుకెళ్ళండి తప్ప చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే రిలాక్స్ అయిపోతారు అనమాట. బీటెక్లో సీట్ వచ్చింది, నాకు మంచి కాలేజ్ సీట్ వచ్చింది, ఆ తర్వాత చూద్దాంలే అనుకుంటారు. అట్లా మీరు ఆలోచిస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీరు సఫర్ అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బీటెక్ ఒక లెక్క అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి రంగాన్ని కూడా ఈ రోజున ఆక్యుపై చేయబోతుంది అనమాట. కాబట్టి కంప్యూటర్ సైన్స్ చదువుతున్న స్టూడెంట్సే కాకుండా ఏ బ్రాంచ్ చదువుతున్న స్టూడెంట్ అయినా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మీరు గ్రిప్ తెచ్చుకున్నట్లయితే, ఆ సబ్జెక్టు నాలెడ్జ్ మీరు పెంపొందించుకున్నట్లయితే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కోర్సులు కనుక మీరు చేసినట్లయితే మీరు ఏ బ్రాంచ్ స్టూడెంట్స్ అయినా కానీ మీకు మంచి ప్రైవేట్ రంగంలో మంచి ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఫ్యూచర్లో ఉందన్నమాట. ఎందుకంటే రేపు ప్రతి రంగంలో కూడా ఏ అప్లికేషన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ ఏ నేర్చుకున్నట్లయితే ఫస్ట్ లైన్లో మీరే ఉంటారు అనమాట. కాబట్టి వీటన్నిటిని పక్కన పెట్టి మీ సాఫ్ట్ స్కిల్స్, సబ్జెక్ట్ స్కిల్స్, అదేవిధంగా మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అనేది మీరు ఒక క్లియర్గా ఒక పేపర్ మీద రాసుకొని ఇప్పటి నుంచే మీరు దాన్ని కష్టపడినట్లయితే ఖచ్చితంగా మీ భవిష్యత్తుకి ఎటువంటి డోకా ఉండదు. అలా కాకుండా మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్ని టైం పాస్ చేసుకుంటూ థర్డ్ ఇయర్లో చూద్దాంలే, ఫైనల్ ఇయర్లో చూద్దాంలే ప్లేస్మెంట్స్ అప్పుడు అనుకున్నట్లయితే మళ్ళీ మీరు ఇంకొక రెండు సంవత్సరాలు యూఎస్ పోయో, యూకే పోయో, కెనడా పోయో అక్కడ ఏదో పని చేసుకుంటూ మళ్ళీ ఎంఎస్ చేసి మళ్ళీ అక్కడ ప్లేస్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట.
వీటన్నిటిని ఆలోచించుకొని మీ సబ్జెక్ట్స్ నేర్చుకుంటారని ఆశిస్తూ, ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ టైం కనుక మన ఛానల్
నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software, eighth class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక వన్ అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ వన్. సర్వీస్ టూ వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట.